నా అన్వేష్ జీవితంలో ఒక సంఘటన జరిగింది. పూర్తిగా వినిన తర్వాతే మీరు కామెంట్ చేయండి. సంచలనమైన నిజాలు ఈ వీడియోలో చెప్పబోతున్నాను, జాగ్రత్తగా వినండి. నా అన్వేష్ యేసుక్రీస్తు వారి పుట్టిన స్థలం బెత్లెహేం గురించి, అలాగే బైబిల్లో ఉన్నటువంటి స్థలాల గురించి కొన్ని వీడియోలు చేశాడండి. కోట్లలో వ్యూస్ వచ్చినాయి. కింద కొంతమంది కామెంట్ ఏం చేశారంటే, నా అన్వేష్ క్రైస్తవుడు, నా అన్వేష్ గొర్రెబిడ్డ అంటూ కొంతమంది కామెంట్ చేశారు. నిజంగా ఎంత బాధాకరమైనటువంటి విషయం అంటే, మన తెలుగు రెండు రాష్ట్రాల్లో చాలామంది యూట్యూబర్స్ ఇజ్రాయెల్ గురించి, బెత్లెహేం గురించి, యేసుక్రీస్తు వారి పుట్టిన స్థలం గురించి వీడియోలు చేశారు. వాళ్ళెవ్వరి మీద కామెంట్ చేయలేదు. జస్ట్ యేసుక్రీస్తు పుట్టిన స్థలం చూపించినందుకు నా అన్వేష్ మీద గొర్రెబిడ్డ, క్రిస్టియన్ అంటూ ముద్ర వేసి కొంతమంది కామెంట్లు చేసి దానికి కూడా నా అన్వేష్ రిప్లై ఇచ్చాడు. ఒకే ఒక చిన్న క్వశ్చన్ అండి, ఇంకా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరిని అడుగుతున్నాను. ప్రతిదీ కూడా మతంతో చూడాల్సిన పని లేదు. ఇప్పుడు యేసుక్రీస్తు పేరెత్తినంత మాత్రాన అతని మీద మతం ముద్ర వేయాల్సిన పని లేదు. మీకు తెలుసో లేదో, జర్మనీ దేశం ఉంది కదా, జర్మనీ దేశంలో ఒక హిందువు అనమాట, భగవద్గీత పట్టుకొని ప్రెసిడెంట్ అయ్యాడు. మీకు తెలుసు? ఎంతమందికి తెలుసు ఈ విషయం? హిందువు భగవద్గీత పట్టుకొని ప్రెసిడెంట్ అయ్యాడండి జర్మనీ దేశానికి. జర్మనీ దేశం క్రిస్టియన్ కంట్రీ, వాళ్ళందరూ యాక్సెప్ట్ చేశారు. మీరు క్రిస్టియన్ కంట్రీస్లో పెద్ద పెద్ద పదవుల్లో ఉంది హిందువులే, మీకు తెలుసా? అమెరికాలో పెద్ద పెద్ద పదవులు అనిపిస్తుంది హిందువులే, కానీ క్రిస్టియన్స్ యాక్సెప్ట్ చేశారు. సో నేనేమంటున్నానంటే, ప్రతిదీ కూడా మతంతో చూడాల్సిన పని లేదు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఉన్నారండి, ప్రతి క్రిస్మస్కి చర్చిలో ప్రార్థనలో పాల్గొంటారు. మీకు తెలుసు? ఎంతమందికి తెలుసు? నరేంద్ర మోడీ గారికి బైబిల్ ఇచ్చారు. నరేంద్ర మోడీ గారు జీసస్ క్రైస్ట్ గురించి ఎన్నోసార్లు చెప్పారు. నరేంద్ర మోడీ ఆన్ జీసస్ క్రైస్ట్ అని.